ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను పునరుద్ధరించగలిగిన పునరాలోచనలోనికి నడిపిస్తూ మనల్ని మనము సరిదిద్దుకొనుటకు ఆలోచనలను అందించుచున్న దేవుని వాగ్దానములను బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరితో కలిసి ఈ విధముగా దేవుని వాక్యమును అనుదినము పంచుకొనుటకు ధ్యానించుటకు కలిసి దేవుడు ఇస్తున్నటువంటి ఈ సమయాన్ని, ఈ తరుణాన్ని బట్టి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మీ అందరి జీవితాలలో మంచి ఆశీర్వాదములను, ఆయురారోగ్యములను, శాంతి సమాధాన సంతోష ఆనందములతో మిమ్మల్ని నింపి దీవించి ఆశీర్వదించి ఈ దినమంతా మీ పట్ల దేవుడు తన కృపను అనుగ్రహించి బలపరచాలని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడులాగున వీలైతే ప్రార్థనాపూర్వకంగా షేర్ చేయండి. ఈ వాక్య భాగములు ఇంకనూ అనేకులకు అందించబడులాగున, ప్రోత్సహించబడులాగున సబ్స్క్రైబ్ చేసుకొని మీ అనుదిన ప్రార్థనలో సహకారం అందించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదునాలుగవ అధ్యాయము మొదటి వచనము. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన సంకల్పం ఏమిటి, తన ఉద్దేశము ఏమై ఉన్నది, మానవుని ప్రవర్తన జీవన విధానము ఏ విధమైనదై ఉండాలి అని దేవుడు ఆశపడుచున్నాడో ఆ విషయాలను బయలుపరచుట మనము గమనించగలము. మొదటిది, జ్ఞానవంతురాలు కలిగి ఉండాల్సినటువంటి స్థితి ఏంటి, జ్ఞానవంతురాలు చేయకుండా ప్రవర్తించవలసినటువంటి పనులు ఏంటి అనే విషయాలు రెండు బయలుపరచుట మనం చూస్తూ ఉంటున్నాం. ఇట్టి సందర్భంలో మానవ జీవితంలో ఎన్నో సంఘటనలు మనము పంచుకునేటటువంటి విషయాలుంటాయి. కొన్ని సందర్భాలలో మనం చెప్పకూడని విషయాలు ఉంటాయి.
అవన్నీ కూడా తనకు ప్రియమైన, ప్రాముఖ్యమైన, తన సాటి అయిన సహకారిగా ఉన్నటువంటి భార్యతో పంచుకోవడానికి చాలా మట్టుకు ఇష్టపడుతూ ఉంటారు. ఆ విధంగానే ఈ వాక్య భాగమును బట్టి పరిశుద్ధ గ్రంథములో ఎస్తేరు గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనము నుంచి పద్నాలుగవ వచనం వరకు గల దేవుని మాటలను గమనించినప్పుడు హామాను యొక్క భార్య అయిన జెరెషు అనేటటువంటి వారి యొక్క సతీమణి, తర్వాత వారి యొక్క స్నేహితులు హామాను రాజైన అహష్వేరోషు ద్వారా, ఎస్తేరు ద్వారా ఎంతో ఘనపరచబడిన విధానమును బట్టి, పొగడబడుచున్న విధానమును బట్టి అతడు సంతోషిస్తూ ఆనందిస్తూ ఉన్నప్పటికీ తన ఎదుట ఉన్నటువంటి మొర్దెకై, ఆ యొక్క గేటు దగ్గర, ద్వారము దగ్గర ఉన్నటువంటి మొర్దెకై తనను గౌరవించలేనటువంటి పరిస్థితిని బట్టి బాధకు, కృంగుబాటుకు, బలహీనతకు గురి చేయబడినటువంటి సందర్భం. అలాంటి సందర్భంలో తన సంతోషాన్ని పంచుకొనుచూనే, ఇదిగో నాకు ఈ విధంగా అవమానంగా అనిపించింది, బాధగా అనిపించింది అనేటటువంటి విధానము భార్యతో పంచుకుంటున్నాడు. ఆ పంచుకుంటున్నటువంటి ఆ సంతోషము, ఆనందము అనేటటువంటి ఆ విధానమును మనం చూసినప్పుడు అక్కడ వారి యొక్క భార్య, అనగా హామాను యొక్క భార్య, సాటి అయినటువంటి లేదా సహకారులుగా ఉండాల్సినటువంటి స్నేహితులు అతనికి ఇస్తున్నటువంటి సలహా ఎలాగూ ఉంది అంటే, కోపమును రేపేదిగా, తనకు పగ ప్రతీకారాలను పెంచేదిగా, అసూయ ద్వేషములతో నింపేదిగా, ఆయనకున్నటువంటి బాధను రెట్టింపు చేసి హాని కలిగించే విధంగా అతన్ని ప్రోత్సహిస్తున్నట్లుగా ఉంది. ఒక స్నేహితుడుగా, ఒక భార్యగా అతడు నిన్నేమనలేడు కదా, అతని గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకొచ్చిన ఘనతకు, నీకొచ్చిన గౌరవానికి అతడు ఏ విధంగా హానికరంగా నీకు ఉండలేదు కదా, అడ్డుగా నీకు ఉండలేదు కదా, నీ మనస్సును ఎందుకు బాధ పెట్టుకుంటున్నావు, నీ మనస్సులో అసూయ ద్వేషములు ఎందుకు నింపుకుంటున్నావు అని అతనికి సర్ది చెప్పి బాగు చేయాల్సినటువంటి వారే అతనికి క్రూరత్వము కలిగినటువంటి ఆలోచనను ఇస్తూ, ఇదిగో నీవు ఒక ఏబది మూరల ఉరికొయ్యను తయారు చేసి దాని మీద అతన్ని వేలాడతీసి రాజు ఆజ్ఞను మార్చినట్లుగా అతన్ని వేలాడతీసి చంపివేయి అని ఉచిత సలహా ఇస్తూ ఉంటున్నారు. అతనికి బాధాకరమైనటువంటి విషయాన్ని కలిగించాలని ఇష్టపడుతూ ఉంటున్నారు. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రియమైన స్నేహితులారా, మనం ఇచ్చేటటువంటి సలహాలు, మనం చేసేటటువంటి సహాయము అనేది ఎలాగూ ఉంది. ఇక్కడైతే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, హామాను యొక్క భార్య తన ఇల్లు కట్టుకుంటుందా, ఊడబెరుక్కుంటుందా తన చేతులతో? ఒక కుటుంబాన్ని భార్యాభర్తలుగా జతపరచబడినటువంటి జీవితాన్ని ఈరోజు కూడా చాలా మట్టుకు ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా లంచగొండితనాన్ని, అన్యాయాలను, హింసలను, దోపిడీ దొంగతనాలను, ఇతరులపైన అవమానకరమైనటువంటి ఇతరుల జీవితాలను నాశనం చేసేటటువంటి ఆలోచనలు ఇస్తున్నటువంటి వారు కూడా ఎంతోమంది లేకపోలేరు. ఈరోజు సమాజము, కుటుంబ వ్యవస్థ ఈరోజు ఒక అవమానకరంగా సంసార జీవితాలు ఉంటున్నాయి అంటే తన విలువలను తాను ఏ విధంగా దిగజార్చుకుంటున్నారో అనేది ఈ దిన వాగ్దానం మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. కాబట్టి నేడు కూడా మన జీవితాలను ఎలాంటి సలహాలు ఇచ్చేటటువంటి వ్యక్తులు మన చుట్టూన్నారు, ఎలాంటి సలహాలు ఇస్తున్నారు, అది మంచిదా చెడుదా అని ఆలోచన చేయలేని హామాను లాంటి వారు ఎందరో ఉన్నారు. అందుకే తన కోపమే తన శత్రువు. అతనిలో ఏది నింపబడిందో అదే అతని జీవితానికి నాశనాన్ని తీసుకుని వచ్చింది. నిజమే ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున మనల్ని సరిదిద్దడానికి మన కుటుంబ విలువలను, కుటుంబ గౌరవాన్ని, ఇదిగో బయటికి వెళ్ళి నీ భర్త కోపంతో వస్తున్నాడేమో, అవమాన భారంతో వస్తూ ఉంటున్నాడేమో, అయ్యో ఇట్లా జరిగిపోయింది అని కృంగుబాటుతో వస్తున్నారేమో, నీ భార్య అలాంటి పరిస్థితిని అనుభవిస్తుందేమో, నీ భార్య అలాంటి అవమానానికి గురి చేయబడిందేమో, ఈ ఉదయకాల సమయమున మన చేజేతులారా మన కుటుంబ విలువలను, పరువును తీసుకుంటున్నామా మనము? ఏంటి నా జీవితము, ఈ సమస్యకు పరిష్కారం ఏంటి, ఈ విధమైనటువంటి ఆలోచనలు చేయగలుగుతున్నామా? మనం కీడు తలపెడుతున్నామా? అసూయ ద్వేషములతో నింపబడుతున్నామా? నాశనానికి గురి చేయబడుతున్నామా? మనల్ని మనం ఆలోచించాలని దేవుడు వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా దేవుని వాక్యం ఇంకొక మాట ఏమని జ్ఞాపకం చేస్తుంది అంటే, ఇదిగో నీవు అసూయ ద్వేషంతో నింపబడితే, నీవు సత్క్రియ మంచి క్రియలు చేయలేకుండా, ఇదిగో నీవు నిన్ను నీవు గౌరవించుకోలేకుండా నీవు అసూయ ద్వేషములతో నింపబడితే నీ చుట్టూ పాపము పొంచి ఉంటుంది, జాగ్రత్త అని హెచ్చరిస్తూ ఉంటుంది. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ దిన వాగ్దానం మనందరితో జ్ఞాపకం చేస్తూ కూడా ఒక జ్ఞానవంతురాలుగా ఇల్లును తన చేతులతో కట్టుకోగలుగుతున్నామా?
లేదా మూఢత్వము కలిగి మూడు రాళ్ళుగా ప్రవర్తిస్తూ మన చేజేతులారా మన కుటుంబ విలువలను, మన జీవితాలను, మన బ్రతుకులను, మన సమాజాన్ని ఇదిగో ఈనాతి హీనమైనటువంటి స్థితికి నెట్టివేస్తూ ఉంటున్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలని దేవుడు ఆలోచింపజేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, హామాను తనకున్నటువంటి బాధను, తనకున్నటువంటి సంతోషాన్ని పంచుకొనుచు, ఇదిగో నేను ఈ విధంగా అవమానించబడ్డాను లేదా ఈ విధంగా అవమానానికి ఫీల్ అవుతున్నాను అని తన భార్యతో చెప్పుకున్నప్పుడు, తన స్నేహితులతో చెప్పుకున్నప్పుడు, ఇది ఎందుకయ్యా నీకు ఇలాంటి ఆలోచన, నీకెందుకు, నీకేం అడ్డుగా లేడు కదా, ఆయన గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు అనే ఆలోచనలను ఇవ్వలేనటువంటి వ్యక్తిత్వం కలిగి క్రూరత్వం నింపినటువంటి వ్యక్తులుగా ఇదిగో వారి కుటుంబాన్ని వారి చేతులారా కూల్చివేసుకున్నటువంటి సందర్భం అయ్యా. ఈరోజు మేము కూడా చాలామంది మాకు ఉన్నటువంటి అసూయ ద్వేషముల వలన కావచ్చు, మాకున్న ఓర్వతే ఓర్వలేని తనము వలన కావచ్చు, మాకు గౌరవించలేరు అనేటటువంటి ఆ ఆలోచన వలన కావచ్చు, మేము నింపబడినటువంటి క్రూరత్వం కలిగిన ఆలోచనల వల్ల మమ్మల్ని మేము, మా కుటుంబాన్ని మేము, మా విలువలను మేము దిగజార్చుకునేటటువంటి ది స్థితికి దిగజారిపోతున్నామేమో. మమ్మల్ని మేము ఆలోచించ అవకాశము ఈ వాక్యం ద్వారా కల్పించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా మా చేతులారా మమ్మల్ని మేము ఊరబిక్కుంటున్నావా, మా కుటుంబాలను నాశనం చేసుకుంటున్నామా, ఒక ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి బిడ్డను మీరు సరిచేయండి. ఒకవేళ ఆ స్థితిలో ఉన్నట్లయితే మమ్మల్ని ఆలోచింపజేసి దానికి దూరంగా ఉంచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు విడుస్తూ, శరీర బలహీనతల చేత దేవా నన్ను స్వస్థపరచవని ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నీ మేలులు జరిగించి, ఈ దినము నా జీవితంలో ఇది జరగాలని ప్రార్థిస్తూ ఉండగా వారి కోరికలను మన్నించి, అంగీకరించి, ఆశీర్వదించి, దిన దీవెనల చేతను ఆశీర్వాదముల చేతను ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి, వారి ప్రయాణాలను, పంట పొలాలను, ఉద్యోగ స్థలాలను మీరు దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.